Hi, hello, welcome back to my channel. Latest update ఏంటంటే బిగ్ బాస్ది అర్జున్ అండ్ అమర్దీప్ అయితే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళారు. దొంగల టాస్క్ జరుగుతుంది కదా, కొంచెం అటు ఇటుగా అలా నడుస్తుంది. ఎంటర్టైన్మెంట్ ఫస్ట్ అయితే చాలా బాగా ఇచ్చారు. సంజన గారు అమౌంట్ ఎప్పుడైతే కొట్టేశారో అప్పటి నుంచి కొంచెం ఎంటర్టైన్మెంట్ అనేది బాగా తగ్గిపోయింది క్లాషెస్ రావడం వల్ల. అండ్ బిగ్ బాస్ కూడా చెప్పాడు పార్ట్ ఆఫ్ ఏ గేమ్ అని చెప్పేసి. అయినా సరే సంజన వాళ్ళ టీం మళ్ళీ ఎంటర్టైన్మెంట్ అయితే సూపర్గా ఇవ్వడం స్టార్ట్ చేశారనమాట. అర్జున్ అమర్దీప్ లోపలికి వెళ్ళారు చిన్న టాస్క్ కండక్ట్ చేయడానికి. అందులో రాము అయితే ఎలిమినేట్ అయ్యారు అని చెప్పి తీసుకెళ్లారు, కానీ అది ఫేక్ ఎలిమినేషన్ అనమాట. మళ్ళీ రాముని లోపలికి పంపించేశారు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఒక ఆయిషా ఉంది కదా వైల్డ్ కార్డ్ ఎంట్రీ, తను కూడా హెల్త్ ఇష్యూస్ వల్ల నిన్న మొన్న చాలా సఫర్ అయిందంట. డాక్టర్స్ చెకప్ చేస్తున్నారంట. సో మేబీ ఓకే అవుతే కనుక తను కంటిన్యూ అవుతుంది, అదర్వైజ్ రెస్ట్ తీసుకోవాలంటే కనుక తనని బిగ్ బాస్ హౌస్లోంచి ఎలిమినేట్ చేసి తీసేస్తారంట. Let's see. తన ఇంపాక్ట్ అయితే బాగుంది, కానీ మరీ ఓవర్గా రియాక్ట్ అవుతుంది అని అనిపిస్తుంది. అండ్ రీతూనే టార్గెట్ చేసుకొని రీతూ మీదే టార్గెట్ పెట్టి గేమ్ని తను కనిపించాలని చూస్తుందని చూసే వాళ్ళందరికీ అర్థమవుతుంది. లైవ్లో అయితే ఇంకా దారుణం. చూడాలి ఏం జరుగుతుందో. అండ్ నా రివ్యూస్ మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel. Love you.